శ్రేష్టమైన భవిష్యత్తు మన ముందు ఉందో అది మర్చిపోతున్నాం. క్షణికమైన విషయాల కోసం, ఆధిపత్యం కోసం, అహంభావాన్ని నెరవేర్చుకోవటం కోసం మనం ఏం చేస్తున్నాం? చేయరాని పనులు చేస్తున్నాం. ఎందుకంటే బుద్ధిహీనత ఏమంత ఉంటుంది. నువ్వు రేపు రాజువి, కాబోయే రాజువి, రాబోయే రాజ్యంలో ఏలుబడి చేయాల్సిన రాజువి, రాబోయే రాజ్యంలో యేసు ప్రభువారిని నువ్వు ఆరాధించాల్సిన యాజకుడివి. ఇన్ని పనులు నీకు ముందు పెడితే దేవుడు అవన్నీ పక్కన పెట్టి, ఈ నాకు అక్కర్లేదు, ఇప్పుడు సంఘాన్ని నేను ఏలుబడి చేస్తా, సంఘంలో నేను పెద్దగా ఉంటా, సంఘాన్ని పెత్తనం చేస్తా. ఏం నువ్వు చేసే పెత్తనం? ఏం చేయటం ఉందని పెత్తనం? ఎవరి మీద చేస్తావు పెత్తనం? దేవుని ప్రజల మీద చేస్తావా? దేవుడి మీద చేస్తావా? ఎవరి మీద చేస్తావు పెత్తనం? ఇలాంటి పెత్తనం చేసే ఆధిపత్యం ఉన్నది ఈ మైండ్ ఉన్నవాడు ఎవరంటే సాతాను. అంటే నీలో ఉన్నాడు దేవుని ఆత్మ కాదు, నీలో ఉన్నది సాతాను ఆత్మ. దేవుని ఆత్మ కాదు, అది దెయ్యం ఆత్మ.